ప్రభునందున్న ప్రియులందరికీ పూర్వపడి వందనాలు. ఈ 14, 15, 16 తేదీల్లో మేము చేస్తున్న ఈ కార్యక్రమాన్ని అది కేవలం మా సంఘానికి మాత్రమే కాకుండా అనేక క్రైస్తవ సంఘాలకి ఉపయోగపడాలని ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి చేస్తున్నామండి. ఈరోజు మా సంఘానికి చాలా అవసరతలు ఉన్నాయి. మిక్సర్ లేదు, ఆడియో మిక్సర్ లేదు, వీడియో మిక్సర్ లేదు, కెమెరా లేదు, ఇవే కాకుండా బాక్స్ లేవు. వీటికి మించి ఇంకా కొన్ని ప్రాంతాల్లో సంఘాలు ఆరాధించడానికి సరైన చోటు లేదు. మాకున్న ఈ ధనాన్ని అంతటిని కూడా దానికోసం వెచ్చించి చేయొచ్చు. కానీ ప్రతి సంవత్సరం కూడా అనేక వేలాది రూపాయలని దేవుని ప్రియమైన పిల్లలందరికీ పరిచర్యలు ఉంచాలని, పరిచర్యలు ప్రోత్సహించాలని ఇలాంటి సెమినార్లు పెడుతున్నాం. సువార్తలు అంటూ అనేక ప్రాంతాలు తీసుకెళ్తూ అనేక జనాలు సువార్తలు చేయిస్తున్నాం. మా ఈ పరిచర్య ఎంతో భారంగా కష్టంగా ఉన్నా ఏ రోజు ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా అడగలేదండి. నాతో ఉన్న నా సోదర సోదరిమణులు వారి కష్టాల్లో, కన్నీళ్ళు, వారి సమస్యల్లో ఉండి ఇచ్చిన ప్రతి రూపాయిని విలువైందిగా భావించి దానికి తగ్గ సేవలైతే చేయడానికి ఇష్టపడుతున్నాం. ఇప్పుడు కూడా ఈ సెమినార్కి ఎంతో ఆర్థికంగా భారం ఉన్నప్పుడు కూడా వచ్చిన వారందరి దగ్గర ఎలాంటి ఫీజులు తీసుకోకుండా వారందరికీ ఉచితమైన ప్రేమతో కూడిన ఆతిథ్యాన్ని, అంతకుమించి మహోన్నతమైన జీవాహారాన్ని అందించాలని సిద్ధపడుతున్నాం. అదే కాకుండా ఈ యొక్క 14, 15, 16 తేదీలు సెమినార్కి వచ్చే పెద్దలకి, పిల్లలకి వేరువేరుగా బైబిల్ క్లాస్ నిర్వహిస్తాం. ఈ భారమైన పరిచర్య కొరకు ప్రార్థించండి. ఈ పరిచర్యలో పాల్గొంటున్న వారందరి కొరకు కూడా ప్రార్థించండి. ఇంకా ఈ పరిచర్య మా సంఘానికి కాదు, అనేక సంఘాలకి ప్రయోజనాన్ని తీసుకురావాలని, అనేక ఆత్మలు బలపడాలని, దేవునిలో ఏ సంఘం కూడా బలహీనమైపోకుండా ప్రతి సంఘం కూడా బలపడాలని ఆలోచన చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా మీ సంఘాలతో తరలిరండి. దేవుని యొక్క జీవవాక్యాన్ని, ప్రేమను రుచి చూడండి. బలహీనమైపోతున్న విశ్వాసాన్ని బలపరుచుకుందాం. ఆత్మీయంగా దేవుని కొరకు శక్తివంతము అవుతూ అనేక మందిని కాపాడుకునే ప్రయత్నించేద్దాం. అందుకొరకు ఈ ప్రయత్నాన్ని. కాబట్టి ఈ సెమినార్ నిమిత్తం ప్రార్థించండి. మీకు వీలైతే సహకరించండి, కానీ ఖచ్చితంగా మాత్రం అందరూ కూడా పాల్గొనండి. అందరికీ వందనాలు.